హాయ్ అండి, this is Doctor Sneha Sree Reddy, consultant pediatrician and neonatologist in LaalityamHospital, located in Vanasthalipuram. So ఒకవేళ మదర్కి మనం అనుకున్నట్లు మేము అబ్జర్వ్ చేసి ఉంటాము, ఒకవేళ మదర్కి ఫ్లాట్ నిప్పుల్ అనేది చాలా కామన్ అండి మదర్స్కి. సో అలా చూసుకున్నప్పుడు మీరు ఫ్లాట్ నిప్పుల్ కనుక ఉన్నట్లు అయితే బేబీ ల్యాచ్ చేయడానికి సరిగ్గా అవ్వదన్నమాట. సో అప్పుడు మనం ఏం చేస్తామంటే సిరింజింగ్ టెక్నిక్ అంటారు. ఒక 10 ml సిరింజ్ని మనం కట్ చేసి మదర్కి ఫీడింగ్ ముందర ఒక 10 to 15 minutes ముందర సిరింజింగ్ అనేది చేస్తే నిప్పుల్ అనేది కొంచెం బయటకు వస్తుంది. సో అలా ఇచ్చినప్పుడు మీకు కూడా పెయిన్ అనేది లెస్గా ఉంటుంది, బేబీ ల్యాచింగ్ పొజిషన్ కూడా ప్రాపర్గా ఉంటుంది. అలా కాకుండా ఇలా సోర్డ్ నిప్పుల్స్ ఉన్నప్పుడు క్రాక్డ్ నిప్పుల్స్ ఉండడము, కొందరికి రక్తం రావడము, పస్ రావడము, ఇవన్నీ మోస్ట్ కామన్ ఒకవేళ ఫీడింగ్ సరిగ్గా ఇవ్వకపోతే. సో ఇలాంటి టైంలో ఏంటంటే మదర్స్ చాలా యాంగ్షియస్ అయిపోయి మా బేబీకి నాకు మిల్క్ రావట్లేదేమో, ఫీడింగ్ తక్కువ వస్తుందేమో, అందుకనే ఇలాగ బేబీ తాగట్లేదు, నాకు రొమ్ము పట్టుకోవట్లేదు అని భయపడుతూ ఉంటారు. సో మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు సిరింజింగ్ టెక్నిక్ కానీ, ఈవెన్ మనకి నిప్పుల్ షీల్డ్స్ అని దొరుకుతాయి. సో ఇలాంటి వాటివి యూస్ చేసుకొని మనం ఫీడింగ్ అనేది కంటిన్యూ చేసుకోవచ్చు. యూజువల్లీ పెయిన్ అండ్ ఆల్ వచ్చినప్పుడు ఏంటంటే మదర్స్ అంత కాన్ఫిడెంట్గా ఉండరండి. That also leads to decrease in milk supply. Milk supply తగ్గిపోవడం వల్ల బేబీ సరిగ్గా ఫీడ్ చేయలేదు. సో మనం ఆ సైకిల్ని బ్రేక్ చేయడానికే ఫీడింగ్ అనేది ప్రాపర్గా ఇవ్వడానికి కొంచెం మదర్స్ హెల్ప్ కానీ, ఆర్ ఇప్పుడు హాస్పిటల్కి వచ్చినప్పుడు సిస్టర్స్ హెల్ప్ కానీ తీసుకొని ఫీడింగ్ అనేది, బ్రెస్ట్ ఫీడింగ్ టెక్నిక్స్ ఎలా ఇవ్వాలి, పొజిషనింగ్ ఆఫ్ the baby ఎలా పట్టుకోవాలి అనేది మనం చూసుకొని ఇవ్వాల్సి ఉంటుంది. సెకండ్ థింగ్ ఏంటి అని అంటే, మా బేబీకి మేము ఇచ్చే మిల్క్ సరిపోతుందో లేదో మాకు తెలియట్లేదు మేడం అనేది చాలా కామన్ క్వశ్చన్ అడుగుతారు. సో మనకి నార్మల్గా ఎలా తెలుస్తుంది? మీరు సింపుల్గా ఇంట్లో ఉండి కూడా మేము క్వాంటిఫై చేసుకోలేం కదా, బ్రెస్ట్ మిల్క్ ఎంత తాగుతున్నాడో తెలియట్లేదు కదా అని అన్నప్పుడు మీరు చూసుకోవాల్సిన అంశాలు ఏంటంటే, బేబీ పాలు తాగిన తర్వాత గంట నుండి 2 గంటల వరకు ప్రశాంతంగా పడుకుంది, 7 to 10 times in a day urine వెళ్తుంది అని అంటే అది ప్రాపర్ వే అండి. You can understand that baby is getting fed well. పాలు అనేది సరిగ్గానే సరిపోతాయి. అండ్ మీరు వీక్లీ వీక్లీ కొంచెం పక్కనున్న హాస్పిటల్కి కానీ అంగన్వాడీ సెంటర్కి కానీ వెళ్ళి బరువు చెక్ చేసుకుంటున్నప్పుడు బరువు పెరుగుతుంది అని అంటే you don't have to worry. లేదు అలాగా కాకుండా మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, ఫీడింగ్ సరిపోవట్లేదు, బేబీ పాలు తాగిన తర్వాత కూడా ఇంకా ఏడుస్తూనే ఉంది అని అంటే మాత్రం ఒకసారి డాక్టర్ దగ్గరికి తీసుకొని రావాల్సి ఉంటుంది.